Hi everyone, this is Prasad. గురుకులాలో ఈ వన్ ఇస్ట్ వన్ వాళ్ళ postings and one is to two వాళ్ళ రిలింక్విష్మెంట్ సంబంధించి పదే పదే రెండు మూడు రోజులకోసారి మనము వీడియో చేస్తూ మన బాధను ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పటికీ సో ఎటువంటి పరిష్కారం అయితే ఇప్పటివరకు కనిపించట్లేదు. సరే, పరిష్కార మార్గాల కోసం వెళ్దాం, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేద్దామంటే కూడా గ్రూప్స్లలో చాలామంది కూడా డీవియేట్ అయిపోతున్నారు. ఇక్కడ నుంచి అక్కడ నుంచి మన ఏదైతే ఆల్రెడీ మనకు సీనియర్స్ మనకన్నా ముందు పనిచేస్తున్న వాళ్ళు సరే ఈ అప్డేట్ ఆ అప్డేట్ అని మనకు చెప్తున్నారు. నెక్స్ట్ ఆల్రెడీ ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ అవి వస్తున్నాయి. వాటిని చూసి అది అయిపోయిన తర్వాత మనకు అవుతుంది కదా, ఎందుకు ఇప్పుడు వెళ్ళడము అలా ఇలా అని చెప్పేసి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. బట్ ఇక్కడ ఏంటంటే రోజు రోజుకి చాలామంది పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా మారుతుందంటే ఇంట్లో పిల్లల్ని అట్లా ఇట్లా వాళ్ళకు ఫైనాన్షియల్గా సో ఈ విషయాల్ని ఎంత కొద్దిగా వెయిట్ చేద్దామని అనుకున్నా ఆ సిచ్యువేషన్స్ మనల్ని మాట్లాడేలాగా చేస్తున్నాయి. సో నా నేనేంటంటే ఇప్పుడు మీరందరూ మీ ఒక్కరు సిచ్యువేషనే చూసుకుంటారు, కానీ నాతో చాలామంది వాళ్ళ సిచ్యువేషన్స్ ఫో ఫోన్ చేసి చెప్తూ యూట్యూబ్లో కామెంట్స్ కానీ మిగతా ఇతర కలిసినప్పుడు కానీ వాళ్ళ సిచ్యువేషన్స్ రెగ్యులర్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఆ మాటలు విని నేను ఏం మాట్లాడకుండా ఉండలేకపోతున్నాను. సో ఏదో ఒకటి ఇక్కడ నేను ఒక రకంగా ఏంటంటే ఇది ఒక చర్చా వేదికలాగా ఇప్పుడు వాట్సాప్ గ్రూపులలో కంటిన్యూస్గా ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ కూడా కామెంట్స్లలో ఒక పాజిటివ్గా డిస్కషన్ అనేది జరిగితే ఎవరైనా డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి మనము సరే ఇలా జరగబోతుంది అలా జరగబోతుంది టెన్షన్ పడకండి అది ఇదని సో కొంచెం పాజిటివ్గా కొంచెం ఏదో ఒకటి వాళ్ళని ఆ డిప్రెషన్ నుంచి బయటపడేయడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో కూడా ఏం జరుగుతుంది ఎప్పుడయ్యే అవకాశం ఉందనే దాని గురించి మనం రెగ్యులర్గా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాం. సో పెద్ద అప్డేట్ ఉన్నా లేకున్నా వీడియో అయితే చేసి నేను ఏదో ఒకటి మీ ముందుకు వచ్చి ఏదో ఒకటి మాట్లాడితే కొంచెం ధైర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో రెగ్యులర్గా వీడియోస్ చేస్తున్నాను. సో కొంతమంది అనుకుంటుంటారు కంప్లీట్గా డేట్ ఉంటేనే మీరు ఒక వెబ్ నోట్ లాగా చెప్పండి, మాకు వెబ్ నోట్ ఉంటేనే చెప్పండి అన్నట్టు మాట్లాడతారు. సో ఎవరేం మాట్లాడినా మనం మాత్రం ఈ సిచ్యువేషన్లో ఫస్ట్ నుంచి గత వన్ ఇయర్గా పాజిటివ్గానే మాట్లాడుతున్నాం, పాజిటివ్గానే ముందుకు పోవాలని పోస్టింగ్స్ వచ్చేంత వరకు అండ్ ఆఫ్టర్ పోస్టింగ్స్ తర్వాత కూడా ఇంకా మన ముందుకు ఉద్యోగం చేస్తున్న క్రమంలో రాబోతున్న రాబోయే సమస్యల గురించి కానీ మిగతా వాటి గురించి మనం కంటిన్యూస్గా ఏదో ఏదో ఒక చర్చా వేదికలాగా మనము కంటిన్యూ చేద్దాం. ఇక ప్రస్తుతం ఒక్కొక్క సొసైటీలో పరిస్థితి ఏంటి, మరి పోస్టింగ్స్ ఇంకెంత ఆలస్యం అవుతుంది ఏంటి అనే దాని గురించి ఒకసారి చూస్తే నేను ముందు నుంచి ఆలోచిస్తుంది ఏంటంటే బీసీ వెల్ఫేర్లో కొంచెము ప్రక్రియ అనేది కొంచెం ముందుకు పోయింది. అట్లీస్ట్ వాళ్ళన్నా పోస్టింగ్స్ అనేవి స్టార్ట్ చేసేస్తే మిగతా సొసైటీస్ వాళ్ళని చూసైనా కొంచెం స్పీడప్ అవుతాయి అని అనుకుంటే మొన్న కూడా మనకు ఏదైతే verification second time society verification సంబంధించి వాళ్ళు షెడ్యూల్ విడుదల చేసిన వన్ ఆర్ టూ డేస్లో మిగతా వాళ్ళందరూ కూడా అలర్ట్ అయ్యి మిగతా వాళ్ళు కూడా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టింగ్ సంబంధించి కూడా టూ త్రీ డేస్లో సొసైటీ వాళ్ళని అధికారులను కలిసినప్పుడు రెండు మూడు రోజుల బీసీ వెల్ఫేర్లో పోస్టింగ్ సంబంధించినటువంటి మేము ఆర్డర్స్ ఇస్తాము, వెబ్ ఆప్షన్స్కి ఛాన్స్ ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో మ్యాక్సిమం బీసీ వెల్ఫేర్ వాళ్ళది ఇప్పుడు ఈ కమింగ్ వీక్ అండ్ ఎయిత్ నుంచి ఎయిత్ ఎయిత్ నుంచి ఈ వీక్ స్టార్ట్ అవుతుంది కాబట్టి సో ఈ వీక్లో బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి ప్రాసెస్ పూర్తయ్యే అవకాశం ఉంది. అంటే స్టార్ట్ అయ్యి మనకు ఫైనల్గా వెబ్ ఆప్షన్ సంబంధించి ఒక క్లారిటీ వస్తుంది బీసీ వెల్ఫేర్ సంబంధించి. ఇక సోషల్ వెల్ఫేర్లో ఇంకా ప్రాసెస్ అనేది చాలా లెందీగా ఉంది. అది ఈ వీక్ మొత్తం పట్టే అవకాశం ఉంది. మేబీ జూలై థర్డ్ వీక్లో సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి ఏదైనా అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. పర్టికులర్గా డేట్లు అడిగితే మాత్రం నేను చెప్పలేను. మీరు సొసైటీకి వెళ్ళి వాళ్ళని అడిగినా వాళ్ళు కూడా చెప్తలేరు. వాళ్ళు జరుగుతున్న పరిణామాలను బట్టి ఎక్కడ ఏ సిచ్యువేషన్లో ఉంది, బీసీ వెల్ఫేర్లో ప్రమోషన్లు ట్రాన్స్ఫర్లు సంబంధించిన ప్రాసెస్ ఎక్కడ వరకు వచ్చింది, త్రీ వన్ సెవెన్ ప్రాసెస్ అయిపోయింది, ప్రమోషన్స్ ప్రాసెస్ అయిపోయింది, జనరల్ ట్రాన్స్ఫర్స్ ప్రాసెస్ అనేది నడుస్తుంది. అది వన్ ఆర్ టూ డేస్లో వాళ్ళది అయిపోతే క్లియర్ వేకెన్సీస్, ఇప్పుడు క్లియర్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ట్రాన్స్ఫర్లు ప్రమోషన్ల ద్వారా అవుతున్న వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఈ మొత్తం వేకెన్సీ లిస్టుతోని వెబ్ ఆప్షన్స్ వాళ్ళు కండక్ట్ చేయాలని బీసీ వెల్ఫేర్ వాళ్ళు చూస్తున్నారు. సోషల్ వెల్ఫేర్లో ఇంకా త్రీ వన్ సెవెన్ ఇష్యూస్, ఇంకా ప్రమోషన్స్ ఇష్యూస్, ఇంకా ట్రాన్స్ఫర్స్ ఇష్యూస్ అనేవి ఉన్నాయి. సో ప్రస్తుతం సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి వాళ్ళు ప్రమోషన్స్కి ట్రాన్స్ఫర్స్కి కలిపి షెడ్యూల్ ఒకటి ఫ్రేమ్ చేశారు. అది మంత్ ట్వెల్త్ వరకు అయ్యే అవకాశం ఉంది. ట్వెల్త్ తర్వాత కూడా మళ్ళీ దాంట్లో ఇంకేమైనా ఫైనల్గా ఇంకేమైనా వాళ్ళు వెళ్ళి కొత్త ప్లేస్లో రిపోర్ట్ చేసి ఆ ఫైనల్ వేకెన్సీ లిస్ట్ వచ్చేంత వరకు కూడా మనకు ఇది మనము దీన్ని పూర్తిగా సరే అయి అయిపోతుంది అవుతుంది అని నమ్మకం పెట్టుకొని ఉండడానికి లేదు. కాబట్టి ఏదైనా ట్వెల్త్ తర్వాత సోషల్ వెల్ఫేర్లో ఏదైనా తెలుస్తుంది. అండ్ బీసీ వెల్ఫేర్లో టూ త్రీ డేస్లో మనకు వాళ్ళు ఏం చేయబోతున్నారు, వెబ్ ఆప్షన్స్ మనకు వెబ్ కౌన్సిలింగ్ ఎప్పుడు పెట్టబోతున్నారు అనేది బీసీ వెల్ఫేర్లో ఒక టూ త్రీ డేస్లో ఏదైనా కొత్త అప్డేట్ రావడానికి ఉంది. ఇప్పుడు వాళ్ళని అడిగినప్పుడు మాత్రం వాళ్ళు చెప్పింది రెండు మూడు రోజులలో బీసీ వెల్ఫేర్లో మీకు అప్డేట్ వస్తుంది అని. సోషల్ వెల్ఫేర్లో మాత్రం వాళ్ళ ప్రజెంట్ వాళ్ళ వాళ్ళు వేసుకున్న షెడ్యూలే ట్వెల్త్ వరకు ఉంది. ట్వెల్త్ తర్వాత అది ఫిఫ్టీన్త్ అవ్వచ్చు, ఫిఫ్టీన్త్ తర్వాత కూడా మనకు దీని గురించి ఏదైనా అప్డేట్ రావడానికి అవకాశం ఉంది. ట్రైబల్లో మైనారిటీలో కూడా సేమ్ అదే సిచ్యువేషన్. ఒక one week to ten days లోపు వీటన్నిటిలో సోషల్ వెల్ఫేర్లో, ట్రైబల్లో, మైనారిటీలో మనకు ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు ఫైనల్గా వెబ్ ఆప్షన్స్ మీద ఇప్పుడున్నదైతే ten one week to ten days వరకు మనకు సోషల్ వెల్ఫేర్, ట్రైబల్ వెల్ఫేర్, మైనారిటీలో ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ పట్టే అవకాశం ఉంది. బీసీ వెల్ఫేర్లో టూ త్రీ డేస్లో వెబ్ ఆప్షన్స్కి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈ టూ త్రీ డేస్ తర్వాత బీసీ వెల్ఫేర్లో అట్లీస్ట్ ఇది స్టార్ట్ అవుతే వీళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా ఆ ప్రాసెస్ స్పీడప్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మనకు గురుకులాలో ఇప్పటివరకు జరుగుతున్న స్టేటస్ ప్రజెంటు. సరే మండే తర్వాత వెళ్దాము, వెళ్ళి కొంచెం స్పీడప్ చేయండి అడుగుదాము అని అనుకుంటే సో దీంట్లో కూడా సరే వచ్చే వాళ్ళే వస్తా అంటున్నారు, మిగతా వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఏదున్నా రేపు ఎల్లుండి తర్వాత మనం ఏదో ఒకటి డిసిషన్ తీసుకొని ఒకసారి వెళ్ళి జస్ట్ మళ్ళీ రిక్వెస్ట్గా ఒక స్పీడప్ చేయండి సార్ మా పరిస్థితి. ఇప్పుడు దీంట్లో ఏమవుతుందంటే బోర్డు దగ్గరికి ఎవరు వెళ్తే వాళ్ళ పని అవుతుంది. మనకన్నా ముందు ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్లు సంబంధించి ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళు మిగతా ఇతరత్ర సమస్యల గురించి రెగ్యులర్గా వాళ్ళు బోర్డు దగ్గరికి వెళ్తున్నారు. కాబట్టి బోర్డు ముందు వాళ్ళ సమస్యలే ముందు ప్రజెంట్ వర్క్ నడుస్తుంది, వాటి మీద వర్క్ పని అయితే నడుస్తుంది. అవన్నీ పూర్తయిన తర్వాత మన ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రభుత్వము పని ఎట్లా ఉంటుందంటే అన్నీ జ రోజు జరుగుతూనే ఉంటుంది, కానీ డిలే అవుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా కొంచెము స్పీడప్ చేయండి సార్, మా పరిస్థితి, కుటుంబాల పరిస్థితి ఈ విధంగా ఉంది, ఫైనాన్షియల్ పరిస్థితి ఈ విధంగా ఉంది, మా పిల్లల్ని జాయిన్ చేయాలి స్కూల్లో, ఇదంతా స్కూల్ సంబంధించిన ఇష్యూస్, ఇంకా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సో ఇదే విషయము సో మన గురుకులాల్లో పనిచేస్తున్నటువంటి సీనియర్ టీచర్స్ అడిగితే వాళ్ళు కూడా, సార్ మీరు ఏదైతే కొత్త వాళ్ళు మీ పిల్లల గురించి మిగతా ఇష్యూల గురించి ఎట్లయితే బాధపడుతున్నారో మేము కూడా ట్రాన్స్ఫర్ అయితే మా మేము కొత్త ప్లేస్కి వెళ్ళాలి కదా, మా పిల్లల్ని కూడా మేము స్కూల్స్ మార్చాల్సి ఉంటుంది, రకరకాలు ఉంటుంది. మాకు కూడా అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లోనే ప్రాసెస్ అంతా పూర్తి అయిపోతే బాగుంటుందని మేము ఆశపడుతున్నాం. మేము కూడా దానికోసం ప్రయత్నిస్తాం. దురదృష్టవశాత్తు స్కూల్ ఓపెన్ అయ్యేంత వరకు మనకు ఎలక్షన్ కోడ్ ఉండి జూన్ ఫస్ట్ వీక్లోనే ఎలక్షన్ కోడ్ ఎత్తేయడం జరిగింది. అప్పటి వరకు సమ్మర్లో చేయాల్సిన పరిస్థితి లేకుండా పోయింది. ఒకవేళ మనకు లాస్ట్ టైం ఎలక్షన్ కోడ్ లేకుంటే అన్ని సమ్మర్లోనే పూర్తి చేసి స్కూల్ స్టార్ట్ అయినాటికి అందరము స్కూల్లో ఉండే విధంగా ప్రాసెస్ చేసేవాళ్ళం అని చెప్పేసి బోర్డు వాళ్ళు, యూనియన్స్ వాళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు. సో అన్ఫార్చునేట్లీ మనకు జూన్ ఫస్ట్ వీక్లోనే ఈ ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఒక నెల రోజుల నుంచి దీని మీదనే తర్జన భర్జనలు చేస్తూ ఉన్నాం, రకరకాల సీనియారిటీ లిస్టులు ఇస్తున్నాం. ఆ సీనియారిటీ లిస్టులో ఇష్యూస్ వస్తే మళ్ళీ పిలిచి ఒకరొకరితో మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి అబ్జెక్షన్స్ తీసుకుని వాటిని కరెక్ట్ చేస్తున్నాం అని రకరకాల అంశాలు చెప్తున్నారు. సరే, ఎక్కడ చూసినా ఎవరి సమస్య చూస్తే వారి సమస్య జెన్యున్గానే అనిపిస్తుంది, ఎవరి సమస్య ఎవరి ప్రాబ్లం వారికి ఇబ్బందికరంగానే ఉంది. కానీ ఏదన్నా ఇంకొంచెము స్పీడప్ చేస్తే సమస్య ఒక్క రోజుకి ఒక్క రోజుకైనా ఇక్కడ అంత క్రిటికల్ సిచ్యువేషన్ ఉంది. కాబట్టి ఎవరికి ఏం సమాధానం చెప్పలేకపోతున్నాం, ఎవరికేం ఎవరి పరిస్థితిని వాళ్ళు సరి చెప్పుకోలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్తే, బోర్డు దృష్టికి తీసుకెళ్తే కొంచెం ఏదైనా మనకు వాళ్ళ నుంచి క్లియర్ కట్గా ఇది అనే ఒక డేట్ అనేది మనకు కొంచెం కనిపిస్తే ఇంకొద్దిగా మనకు ఈ సంయమనతను ఉండడానికి, ఈ టెన్షన్ నుంచి కొంచెము రిలీఫ్ అవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి చూద్దాం, ఈ వన్ ఆర్ టూ డేస్లో ఏదో ఒకటి ఆలోచించి దాని గురించి తరపు తదుపరి ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం దాని గురించి నిర్ణయం తీసుకుందాం. అంతేగాని సరే వాళ్ళు ఇచ్చినప్పుడు ఇస్తా అంటున్నారు కదా, వాళ్ళు చేసినప్పుడు చేస్తా అంటున్నారు కదా, మనం ఎందుకు ఆగుదాంలే చేద్దాంలే అనుకుంటే ఇంకా కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదున్నా అభ్యర్థులు అందరూ నిర్ణయం ఆలోచించాలి. ఇంకా ఓపిక పడితే ఓపిక పడుతూనే ఉండాలి. మస్తు రోజు చాలా చాలా రోజులు ఓపిక పడ్డాం, చాలా నెలలు పట్టాం, నెలలు నెలలు అవుతుంది, ఇంకా కూడా ఓపిక పట్టే సిచ్యువేషన్లో ఉన్నాం. బట్ కొంతమంది పరిస్థితి దారుణంగా మారుతుంది. కాబట్టి సో ఏదన్నా ఉంటే మనం ఆలోచించుకొని దాన్ని బట్టి ముందుకు పోవాలనేది నేను అనుకుంటున్నాను. సో ఇది ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకున్న అంశం. సో ఏదైనా అప్డేట్ ఉంటే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ప్రయత్నిస్తాను. All the best.